ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. నేను మా సింబల్ విద్యుత్ సింబల్. నేను కార్మికుల కోసం, రైతుల కోసం, పేదల కోసం గత పది సంవత్సరాలు పోరాడుతున్నాను. ఈసారి నేను ఎమ్మెల్యే నిలబడ్డాను. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం నేను పోరాటం చేశాను. మా సింబల్ విద్యుత్ సింబల్. పేదవాళ్ళ కోసం ఇల్లు లేని వాళ్ళకి డెబ్బై గజాలు భూమి ఇస్తారని రాసిచ్చాను. నేను కేవలం ఇక్కడే కాకుండా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఒరిస్సా మొత్తం అనే తిరుగుతాను. శ్రీకాకుళం కూడా వెళ్తాను. పలాస, టెక్కలి, బొడ్డపాడు, సోంపేట, ఇచ్చాపురం, పార్వతీపురం, అటు ఒరిస్సా వరకు అలా అన్ని ప్రాంతాలు తిరుగుతుంటాను. కేవలం ప్రజా సమస్యలే తిరుగుతుంటాను. మాలాంటి వ్యక్తులు ఈ యొక్క ఒక హోదాలో ఉంటే మాత్రం ఎవరికి ఏం చేయాలో మాకు తెలుసు, ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నారో మాకు తెలుసు. మీరు చెప్పినా చెప్పకపోయినా మీ సమస్య ఏంటో కూడా మాకు తెలుసుకునే ఆ యొక్క ఆలోచన మాకు ఉంది. అన్ని సంవత్సరాలు మేము పోరాడుతాం చిన్న వయసు నుంచి. మాలాంటి వ్యక్తులకు ఒక అవకాశం కల్పిస్తే మాత్రం ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాం. రూపాయి లంచం తీసుకుంటే పని చేస్తాం, అధికారులతో పని చేయిస్తాము. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ ఉంది కదా, అలాంటి ఎన్టీఆర్ హాస్పిటల్ కొడుకులు కల్పిస్తాం. పిల్లల చదువులు, విద్య, భవిష్యత్తు కోసం మన పిల్లలకి మీరు ఇచ్చేది ఏం లేదు. మంచి నాయకుని ఇవ్వగలిగితేనే అదే మీ ఆస్తి. డబ్బులు ఆస్తి ఏముండదు. మీరు ఏ ఏ రకమైన ఇబ్బంది పడ్డారో మీ పిల్లలు కూడా అలాంటి ఇబ్బంది పడకూడదు. మీరు ఎలా తిరిగారు రాజకీయ నాయకులు చుట్టూ అలాగే పిల్లలు తిరగకుండా చూసుకోండి. మంచి నాయకుని ఎన్నుకోండి. మా సింబల్ తెలుస్తాను. మేము ఏమి మేము ఏమి ఆశించి రావట్లేదు, మేము ఏమి ఆశించి రావట్లేదు.
అలాగే వేస్తాం.
మంచి పరిపాలన చేయాలని మేము వస్తున్నాం. ఒక అవకాశం కల్పించండి. అదే నెంబర్.
పదే.
నేషనల్ అవార్డు వచ్చాయి. విద్య, వైద్యం, అవినీతి రహిత పరిపాలన తెలుగుదేశం మేనిఫెస్టో తీసుకున్నాను. యూట్యూబ్లో కూడా AdariNagaraj ఏడిఏఆర్ఏ ఆడారి నాగరాజు టైప్ చేసి నా వీడియో చూడండి, మీకు అవకాశం కల్పించండి. నేను డెబ్బై గజాలు భూమి ఇస్తాను రాపిచ్చాను. విద్య, వైద్యం, అవినీతి లేకుండా పరిపాలన చేసి చేస్తానని చెప్పి మీరు రాసిచ్చాను. మీరు యూట్యూబ్ లో కూడా AdariNagaraj టైప్ చేస్తే నా వీడియో వస్తాయి. చూడండి, ఆలోచించి ఒకటి ఒక అవకాశం కల్పించింది. ఒక అవకాశం కల్పించింది. పంచగ్రామాల భూ సమస్య కూడా పరిష్కరించిన రెండు అంశం మేనిఫెస్టో పెట్టాను. మన సమస్యలు ఎందుకు పరిష్కారం అవుతుందంటే మనం పాలించే వాళ్ళు కొట్టేస్తాం, ప్రశ్నించే వాళ్ళు కొట్టేయాలి. ఒక అవకాశం కల్పించాను. పదో నెంబర్ ఇండిపెండెంట్ క్యాండిడేట్ అవకాశం
తెలుగుదేశం కోటే ఖచ్చితంగా అభివృద్ధి.
కోసం, పొలం పెంచడం కోసం, రెండు వేల పన్నెండు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు నేను పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చింది. ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. పంచగ్రామాల భూ సంస్కరణ ప్రధానంగా మేనిఫెస్టో పెట్టాను. పాలించేవారు కాకుండా ప్రశ్నించే పెట్టాను. ఒక అవకాశం మాకు కనిపిస్తుంది. ఇండిపెండెంట్ క్యాండిడేట్ మా పదే నెంబర్. నేను పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తానని చెప్పి ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టారు. విద్య, వైద్యం, అవినీతి రహిత పరిపాలన ప్రధానాంశం తీసుకున్నాను. డిజిటల్ సింబల్ మంది పదో నెంబర్. మీరు యూట్యూబ్ లో కూడా AdariNagaraj అని టైప్ చేస్తే మా వీడియోస్ వస్తాయి. మా ఛానల్ కూడా సపరేట్ ఛానల్ ఉంది. సబ్స్క్రైబ్ చేస్తే మా ప్రచారం వీడియోస్ అన్నీ వస్తాయి. ఒకసారి ఆలోచించి ఒకటి అవకాశం. సింబల్ కార్మికుల కోసం, రైతుల కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం కూడా నేను పోరాటం చేశాను. నేను గెలిస్తే ఏం చేస్తాను, ఇరవై పాయింట్ మేనిఫెస్టో పెట్టాను. ఇల్లు లేని వాళ్ళకి డెబ్బై గజాల భూమి ఖచ్చితంగా ఇప్పిస్తాను, రాపిస్తాను. అందరి కష్టం తెలిసిన నేను అందరి కోసం పోరాటం చేసే వ్యక్తిని. అందరు అభివృద్ధి కోసం పనిచేస్తాం, కొంతమంది అభివృద్ధి కోసం కాదు. ఒక అవకాశం కల్పించండి.
మాది పదో నెంబర్. ఒక అవకాశం కల్పించింది.
సింబల్ ఒకటి.
ఆడదే నాదని టైప్ చేస్తే నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఇరవై నాలుగు డెబ్బై గజాలు భూమి ఇస్తే బ్యాంక్ ఇచ్చాను. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ ఉంది కదా, అలాంటి ఎన్టీఆర్ హాస్పిటల్ టెన్త్లో ప్రజలు రాసిచ్చాను. నకిలీ విత్తనం లేకుండా చేస్తామని చెప్పి రాసిచ్చాను. రూపాయలు లక్షలు తీసుకుని పని చేస్తాను, అధికారులు చెప్పకుండా పని చేయిస్తాను రాయించాను. పేదవాళ్ళు, కార్మికులు, సామాన్యుల కోసం నేను రాజకీయాలకు వచ్చాను. వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. మా శ్రమలో దురుస్తున్నాను. పదో నెంబర్.
విజిల్
విశాఖ అంటే పొలం పడితే రెండు వేల పన్నెండు ప్రతి పెద్ద అంశాలను పోరాటం చేసింది. యూట్యూబ్ లో కూడా మీరు AdariNagaraju ఏడిఏఆర్ఐ AdariNagaraju type చేస్తే నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఇండియాలో డెబ్బై గజాల భూమి విద్య, వైద్యం రూపాయలు లంచం తీసుకున్న పని చేస్తాను చెప్పి మేనిఫెస్టో రాసిచ్చాను. రాజకీయ వ్యవస్థలో మార్పు రావాలని చెప్పి నేను పోరాడుతున్నాను. ఒక అవకాశం కల్పించాను. భూమి పదో నెంబర్. అందరి కష్టం తెలిసినాను, నేను కష్టపడి పైకి వచ్చినాను. ఎవరు చెప్పినా చెప్పకపోయినా ఎవరికి ఏం కావాలో నాకు తెలిసింది.
విజిల్ సింబల్ కోటేయండి సార్ ఖచ్చితంగా.
కార్మికుల కోసం, రైతుల కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం గత పది సంవత్సరాలు పోరాడుతున్నాను. కాంప్లైంట్స్ తక్కువ ఉన్నాయి. మా ఛానల్ ఉంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు విజయ్ సింబల్ అన్నమాట. ఈ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. పేదవాళ్ళు, రైతుల కోసం గత పది పోరాడుతున్నాను. ఈసారి నేను ఎమ్మెల్యే నిలబడతాను. ఎందుకంటే ఎవరు పెందుర్తి పెందుర్తి ఎమ్మెల్యే పోటీ చేస్తాను, పెందుర్తి ఎమ్మెల్యే పోటీ చేస్తాను. ఒక అవకాశం మాకు కల్పించండి. అందరూ అభివృద్ధి కోసం నేను కూడా డెబ్బై గజాలు భూమి ఇస్తే రాసిచ్చాను. మేము రాజకీయ వ్యవస్థలో నేను ఆశించి రాలేదు. పది మందికి సేవ చేయాలని వస్తాం. పది సంవత్సరాలు పోరాడుతుంటే అర్థం చేసుకుని ఇరవై సంవత్సరాల వయసు నుంచి నా పేరు ఆరా నారాయణ. విశాఖ స్టీల్ ప్లాంట్ పొలం ప్రాజెక్టు రెండు వేల నూట వద్దు పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశాను. నా సర్వీస్ని గుర్తించి తెలంగాణ ప్రభుత్వం నన్ను పిలిపించి రవీంద్ర భారతిలో సన్మానం చేయించారు. నా సర్వీస్ని గుర్తించి ఈసారి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను.
ఓకే. Okay sir.
ఒక అవకాశం కల్పించండి. అందరి కష్టాలు తెలిసిన ఎవరు మీరు పిలిచినా చెప్పకపోయినా మీ సమస్య ఏంటో నాకు అవగాహన ఉన్న వ్యక్తిని.
ఓకే.
నేను ఇరవై సంవత్సరాల వయసు నుంచి పబ్లిక్ ఇష్యూస్ మీద ఫైట్ చేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాబట్టి మీరు విజిల్ సింబల్ మాది పదో నెంబర్.
అలాగే సార్.
ఒక అవకాశం కల్పిస్తే అవినీతి లేని రహిత పరిపాలన అందరి కోసం ఇల్లు లేని డెబ్బై గజాల భూమి కేవలం పేదవాళ్ళు, రైతులు, కార్మికుల కోసం ప్రధాన అంశం పెట్టాను.
ఓకే సార్, అలాగే. ఉమ్, ఉమ్, ఉమ్.
కొంతమంది అభివృద్ధి కాదు, అందరి అభివృద్ధి కోసమే నేను పోరాడుతున్నాను.
అవును, అర్థమైంది.
అందరి కష్టం తెలుసు. అఖిల భారత బీసీ సంక్షేమ సంఘాలతో కూడా నేను పోరాటం చేశాను.
అవును.
ఢిల్లీలో కూడా ధర్నాలు చేశాను. నేను పిఎం ఆఫీస్ కూడా ఏదైనా సమస్య పబ్లిక్ ఇష్యూస్ మీద కూడా నేను ఫైట్ చేసే శక్తి నాకు ఉంది. పది మంది ఉన్నారు అనుకోవచ్చు, నాకు ఉండే శక్తి నాకు ఉంది.
అవును. అవును. ఓకే, అలాగే.
నేను రోజు ప్రశ్నించేవాడిని, ఆడించేవారు కాకుండా ప్రశ్నించాలి కోటేది నాకు.
ఓకే సార్, అలాగే అలాగే.
కాంపిటీషన్. నా పేరు ఆడ నాగరాజు. ఎందుకు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేకి పోటీ చేస్తాను. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, రెండు వేల పన్నెండు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు నేను పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తాను ఇరవై పాయింట్లు మేనిఫెస్టో పెట్టాను. విద్య, వైద్యం, అవినీతి లేకుండా పరిపాలన చేస్తాను. అనకాపల్లి ఎన్టీఆర్ ఆసుపత్రి ఏ రకంగా ఉందో అలాంటి ఎన్టీఆర్ ఆసుపత్రి రాసిస్తాను. సో కేవలం సామాన్యులు, పేదవాళ్ళు, రైతుల కోసం ప్రధానమంత్రి మేనిఫెస్టో పెట్టాను.
ఉన్నాయన్నా?
అయిపోయింది. యూట్యూబ్లో మీరు ఆర్డర్ నేను ఆర్డర్ టైప్ చేస్తే నా వీడియోస్ వస్తాయి. మొత్తం నా ఛానల్ సపరేట్ ప్రత్యేకంగా ఛానల్ ఉంది. వీడియోస్ అన్ని ఛానల్లో మాత్రమే వస్తాయి. ఒకసారి చూసి ఓటేయండి. పదో నెంబర్ మాది.
ఆ, గత పది సంవత్సరాలు పోరాడుతాను. అంటే నేను ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి పబ్లిక్ ఇష్యూస్ ఫైట్ చేస్తాను. ఈసారి నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తాను. కొన్ని పెద్ద పెద్ద అంశాలు నేను పోరాటం చేశాను. ఒక అవకాశం కల్పించింది. ఈ పక్కన ఉన్న కాలనీ ఉంది కదా లోపల, ఆ కాలనీ నాలుగు సంవత్సరాల క్రితం నేను కమిషనర్తో కలిసి నేను ధర్నా కూడా చేశాను.
ఉమ్. ఓకే సార్.
సూర్యనగర్లో అక్కడ ఎంఆర్ ఆఫీస్లో కూడా నేను చేశాను. ర్యాపగుంటలో కూడా నిరాహార చేశాను. మరి ఈసారి నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తాను. అందరి కష్టం తెలుసు, నేను కష్టపడి వచ్చాను. ఒక అవకాశం కల్పిస్తే మాకు వేరే రకంగా అనేది అందరికీ ఆ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క రకమైన పార్టీ ఉంటుంది కాదంటే.
ఆ.
ఇక్కడ నాకు కూడా అన్ని పార్టీలతో సంబంధం ఉన్నాయి. నేను అందరితో కలిసి కలిసి పనిచేశాను. ఆ, ఏ సమస్య వచ్చినా పబ్లిక్ సమస్య ఉన్నా నేను సపోర్ట్ చేస్తాను. ఒక అవకాశం కల్పిస్తాను. Thank you.